బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం శనివారం ఒడిశా దగ్గరలోని గోపాల్పురం వద్ద అయితే తీరం దాటింది. ఇది ప్రస్తుతం పశ్చిమ దిశగా కదులుతూ మరింత బలహీనపడే అవకాశం ఈరోజు సాయంత్రానికి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీని ప్రభావంతో రానున్న 48 గంటల్లో తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా తీర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని భారతీయ వాతావరణ శాస్త్ర విభాగం తెలిపింది. దీంతో పాటుగానే 1వ తారీఖు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని కూడా సూచించింది. దీని ప్రభావంతో 1వ తారీఖు అంటే తెలంగాణలో బతుకమ్మ రోజు, 2వ తారీఖు ఆంధ్రప్రదేశ్లో దసరా రోజు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తాయని, దీంతో పాటుగా బంగాళాఖాతాన్ని ఆనుకొని ఉన్న తీర ప్రాంతాల్లో 3వ నెంబర్ ప్రమాద హెచ్చరికను కూడా ఇటీవల జారీ చేయడం జరిగింది. అయితే కర్ణాటకలో, మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఒక పక్క కృష్ణానది, మరో పక్క గోదావరి నదులు కూడా రెండు కూడా ఉధృతంగానే ప్రవహిస్తున్నాయి. ధవళేశ్వరం వద్ద 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్న వేళ విజయవాడలో ఆల్రెడీ 2వ నెంబర్ ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేశారు. అయితే విజయవాడకి దసరా నేపథ్యంలో భక్తుల తాకిడి బాగా ఎక్కువైన నేపథ్యంలో కృష్ణానదిలోకి స్నానాలకి అనుమతించకపోవడంపై కూడా కొంత అసంతృప్తి అయితే వ్యక్తమవుతా ఉంది. ఈ క్రమంలోనే భక్తులు ముందస్తు జాగ్రత్తల్లో భాగంగానే అనుమతించడం లేదు, వరద ఉధృతి పైనుంచి ఎక్కువగా ఉందని కూడా అధికారులు అయితే చెప్పడం జరిగింది. అయితే గడిచిన 48 గంటలకు సంబంధించి చూసుకుంటే తెలంగాణలో భారీగా వర్షపాతం అయితే నమోదైంది. ముఖ్యంగా మనం చూసుకుంటే మూసీ నది బాగా ఉప్పొంగింది. దీని ప్రభావంతో ఎంజీబీఎస్ కూడా మునిగిపోయింది. ప్రస్తుతం దాన్ని వరద నీటి నుంచి బయటికి తీసుకొచ్చే ప్రక్రియ కూడా జరుగుతుంది. ఆల్మోస్ట్ వాటర్ అంతా క్లియర్ చేసినప్పుడు కూడా బురద అయితే ఎక్కువగా నెలకొని ఉంది. వచ్చే 2 రోజుల్లో దసరాకు సంబంధించి కానీ బతుకమ్మకు సంబంధించి కానీ ఎంజీబీఎస్ నుంచి భారీ స్థాయిలో ప్రయాణికులు వాళ్ళ స్వగ్రామాలకు వెళ్లే నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా బస్టాండ్ కూడా త్వరగా క్లీన్ చేయాలని అధికారులు అయితే భావిస్తున్నారు. అయితే మరో అల్పపీడన ప్రభావంతో ఈరోజు సాయంత్రం మరోసారి భారీ వర్షం కురిస్తే మూసీ నది మరోసారి పొంగితే పరిస్థితి ఏంటనేది కూడా గందరగోళం అయితే నెలకొంది. అయితే రాబోయే 2 రోజులు ఖచ్చితంగా దసరా ముగిసేంత వరకు మాత్రం రెండు రాష్ట్రాల్లో, అటుపక్క తెలంగాణలో ఇటుపక్క ఆంధ్రప్రదేశ్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో, స్వల్ప వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ముసురు పట్టే అవకాశం ఉందని వాతావరణ విభాగం అయితే తెలిపింది.